ప్రకటన గ్రంథము 12వ అధ్యాయము దైవిక ప్రణాళికలో కీలకమైన ఘట్టాలను ఆవిష్కరిస్తుంది. ఇది సంఘము, సాతాను మరియు క్రీస్తు మధ్య జరిగే ఆధ్యాత్మిక యుద్ధాన్ని వివరిస్తుంది. ఈ అధ్యాయం లోతైన ప్రవచనాత్మక మరియు ఆధ్యాత్మిక సత్యాలను కలిగి ఉంది. సూర్యుణ్ణి ధరించుకుని చంద్రుని పాదాల క్రింద 12 నక్షత్రాల కిరీటముతో కనిపించిన స్త్రీ దేవుని ప్రజలకు, ముఖ్యంగా ఇశ్రాయేలుకు లేదా సంఘమునకు ప్రతీక. ఆమె కనిన మగ శిశువు లోకమును ఇనుప దండముతో ఏలబోవు క్రీస్తు. ఎర్రని మహాఘటసర్పము సాతానును సూచిస్తుంది. దాని 7 తలలు, 10 కొమ్ములు, 7 కిరీటములు దాని అధికారమును, శక్తిని సూచిస్తాయి. ఇది దేవుని ప్రణాళికను, ముఖ్యంగా క్రీస్తు జననమును అడ్డుకోవాలని ప్రయత్నించింది. పరలోకములో మిఖాయేలు మరియు అతని దూతలు ఘటసర్పముతో యుద్ధము చేశారు. ఘటసర్పము ఓడిపోయి దాని దూతలతో సహా భూమి మీదకు పడవేయబడింది. ఇది సాతాను అధికారముపై క్రీస్తు సాధించిన విజయమును సూచిస్తుంది. భూమి మీదకు పడవేయబడిన ఘటసర్పము మగ శిశువును కనిన స్త్రీని వెంబడించింది. దేవుడు స్త్రీకి అరణ్యములో ఒక స్థలమును సిద్ధపరిచాడు. అక్కడ ఆమెకు ఒక కాలము, కాలములు, అర్ధకాలము పోషింపబడింది. ఈ అధ్యాయము సాతాను యొక్క నిరంతర పోరాటాన్ని, దేవుని ప్రజలపై దాని కోపాన్ని తెలియజేస్తుంది. అయితే దేవుని సంరక్షణ, క్రీస్తు విజయము ద్వారా విశ్వాసులు ఎలా సురక్షితంగా ఉంటారో ఇది స్పష్టం చేస్తుంది. ఇది మన విశ్వాస జీవితంలో ఎదురయ్యే శోధనలను అర్థం చేసుకోవడానికి సహాయపడుతుంది. ప్రకటన 12 దేవుని సార్వభౌమాధికారాన్ని, క్రీస్తు అంతిమ విజయాన్ని నొక్కి చెబుతుంది. సాతాను యొక్క ప్రయత్నాలు దేవుని ప్రణాళికను అడ్డుకోలేవని ఇది మనకు ధైర్యాన్నిస్తుంది. ఈ సత్యాలు మన అధ్యయనానికి, బోధనకు, ప్రార్థనకు బలమైన ఆధారాలు.